ఓం శ్రీ గురుభ్యో నమః. జై శ్రీ గణేష. నేటి విశేషమైన దక్షిణాయనం ప్రారంభం, దక్షిణాయన విశిష్టత గురించి తెలుసుకుందాం. దక్షిణాయనం ప్రారంభం, దక్షిణాయనం విశేషాలు. ఆయనం అంటే ప్రయాణం అనే అర్థం. భూమి తన చుట్టూ తాను రోజుకు ఒకసారి తిరుగుతుంది. అందువల్లనే పగలు రాత్రి ఏర్పడుతున్నాయి. ఒక పగలు ఒక రాత్రి ఇవి పూర్తి కావడానికి 24 గంటలు సమయం పడుతుంది. సూర్యుడు భూమధ్య రేఖకు దక్షిణ దిశగా సంచరించు కాలాన్ని దక్షిణాయనం అంటారు. జూలై 16 నుంచి జనవరి 14 వరకు దక్షిణాయనం. ఖగోళ శాస్త్ర ప్రకారము జనవరి 15 నుంచి జూలై 15 వరకు ఉత్తరాయణం, జూలై 16 నుంచి జనవరి 14 వరకు దక్షిణాయనం అని పిలుస్తారు. సూర్యగమనాన్ని బట్టి మన భారతీయులు కాలాన్ని రెండు భాగాలుగా విభజించారు. భూమధ్య రేఖకు ఉత్తర దిశలో సూర్యుడు కనిపిస్తే ఉత్తరాయణమని, దక్షిణంగా సంచరించినప్పుడు దక్షిణాయనమని అంటారు. ఏడాదిలో 6 నెలలు ఉత్తరాయణం, 6 నెలలు దక్షిణాయనంగా పిలుస్తారు. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించినప్పుడు ఉత్తరాయణం, కర్కాటక రాశిలోకి ప్రవేశించినప్పుడు దక్షిణాయనం అవుతుంది. సంక్రమణం ప్రవేశించిన తరువాత మొదటి 6 గంటల 49 నిమిషాలు పుణ్యకాలంగా, 2 గంటల 16 నిమిషాలు అత్యంత పుణ్యకాలంగా శాస్త్రములందు చెప్పబడినది. ఆ సమయంలో స్నాన దాన జపాదులు ఏవైనా సరే అధిక ఫలితాలను ఇస్తాయని చెప్తారు. ఖగోళ శాస్త్రం ప్రకారము సూర్యుడి గమనంలో మార్పులే ఉత్తరాయణ దక్షిణాయనాలు. దక్షిణాయనం అంటే దక్షిణ దిశగా ప్రయాణం చేయడం అనే అర్థం వస్తుంది. సూర్యుడు తూర్పు దిశలో ఉదయిస్తాడని తెలుసు, కానీ సూర్యోదయాన్ని గమనిస్తే అది తూర్పు దిక్కున జరగదు. సూర్యుడు సరిగ్గా తూర్పు దిశ మధ్యలో ఉదయించేది ఏడాదిలో 2 రోజులు మాత్రమే. అవి మార్చి 21, సెప్టెంబర్ 23. మిగతా 6 నెలలు కాస్త ఈశాన్యానికి దగ్గరగా, మరో 6 నెలలు ఆగ్నేయానికి దగ్గరగా సూర్యోదయం జరుగుతుంది. సూర్యుడు ఈశాన్యానికి దగ్గరగా ఉదయించే కాలాన్ని ఉత్తరాయణమని, ఆగ్నేయానికి దగ్గరగా ఉదయించే కాలాన్ని దక్షిణాయనమని పిలుస్తారు. దేవతలకి పగలు ఎప్పుడు, రాత్రి ఎప్పుడు అనేది తెలుసుకుంటే ఈ దక్షిణాయనంలో సూర్యుడు భూమధ్య రేఖకు దక్షిణ దిశలో పయనిస్తాడు. ఆధ్యాత్మిక పరంగా ఉత్తరాయణం దేవతలకు పగలు అయితే దక్షిణాయనం దేవతలకు రాత్రి కాలం. ఈ కాలంలో శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలో ఉంటాడని చెప్తారు. ఇలాంటి సమయంలో మనిషి ఎదుగుదలకు దైవశక్తి సాయం ఎంతో అవసరము. అందుకే దేవతల శక్తిని ప్రేరేపించడానికి ఈ కాలంలో ఉపవాసాలు, యజ్ఞాలు, జపాలు, అభిషేకాలు చేస్తుంటారు. అందువల్ల ఇది ఉపాసన కాలమైనది. శ్రీహరి ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజున యోగ నిద్రలోకి వెళ్లి కార్తీక శుద్ధ ఏకాదశి నాడు నిద్రలేస్తాడు. ఈ సమయంలో యోగులు, మఠాధిపతులు చాతుర్మాస దీక్షను చేపడతారు. శాస్త్రీయంగా దక్షిణాయనంలో సూర్యకాంతి భూమి మీద తక్కువగా ప్రసరిస్తుంది. ఫలితంగా జీవుల్లో రోగనిరోధక శక్తి క్షీణించి రోగాల బారిన పడతారు. వీటిని నిరోధించడానికి ఈ కాలంలో బ్రహ్మచర్యం, ఉపాసన, తరచుగా ఉపవాసాలు, పూజలు, వ్రతాల పేరుతో పాటించే నియమాలు రోగ నిరోధక శక్తిని పెంచి ఆరోగ్యాన్ని కలిగిస్తాయని చెప్తారు.
ఎలా చూసినా దక్షిణాయనంలో చేసే జప దాన పూజలు ఆరోగ్యాన్ని, ఆధ్యాత్మిక అనుభూతిని ప్రసాదించడంతో పాటు పరమాత్మ పాదాలను చేరుస్తాయి. ముఖ్యంగా దక్షిణాయనంలోనే పితృదేవతలు తమ సంతానం ఇచ్చే శ్రాద్ధాలు, విశేష తర్పణాలను స్వీకరించేందుకు భూమిపైకి వస్తారని చెప్తారు. ఈ సమయంలోనే పితృదేవతారాధనకు సంబంధించిన మహాలయ పక్షాలు వస్తాయి. పితృదేవతలను సంతృప్తిపరిస్తే వారి అనుగ్రహంతో సంతానాభివృద్ధి జరుగుతుంది. శ్రాద్ధాలు నిర్వహించకపోవడం వలన సంతానలేమికి ఒక కారణమని పేర్కొంటారు. బతికుండగా తల్లిదండ్రుల సేవ, మరణించాక శ్రాద్ధాలు చేయడం విధి ఎంతో ముఖ్యం, శుభప్రదం. పితృరుణం తీర్చుకోవడానికి అది ఒక మార్గం. అంతేకాదు, కని పెంచిన తల్లిదండ్రులకు అది ఒక కృతజ్ఞతాపూర్వక చర్య అని చెప్తారు. దానం చేయడం వల్ల వచ్చే లాభాల గురించి తెలుసుకుందాం. ధ్యానం, మంత్రజపాలు, సూర్యోదయానికి ముందే లేచి పవిత్ర నదుల్లో స్నానాలు, పిండ ప్రదానాలు, పితృతర్పణాలు, సాత్వికాహారం తీసుకోవడం, ఈ కాలంలో పేదవారికి, అన్నార్థులకు, అవసరంలో ఉన్న వారికి దానం చేయడం, అన్నదానం, నువ్వుల దానం, వస్త్రదానం, విష్ణు పూజ, విష్ణు సహస్రనామ పారాయణ, సూర్యారాధన, రావి చెట్టుకు ప్రదక్షిణలు, ఆదిత్య హృదయ పారాయణము, సూర్య నమస్కారము, ధ్యానము, యోగా చేస్తే అవి శరీరానికి మేలు చేస్తాయని, పాపాలు తొలగిపోతాయని ఇతిహాసాల ద్వారా తెలుస్తుంది. భరద్వాజుడికి చెప్తున్న వివరణ: 18 నిమిషాలు ఒక కాష్ట, 30 కాష్టలు ఒక కళ, 30 కళలు ఒక ముహూర్తం, 30 ముహూర్తాలు ఒక అహోరాత్రం, ఒక పగలు అవుతుంది. అది ఒక రాత్రి. ఇది మనుష్యమానం. అలాంటి 15 దినాలు ఒక పక్షం, 2 పక్షాలు ఒక నెల, 6 నెలలు ఒక ఆయనం. వాటికి ఉత్తరాయణం, దక్షిణాయనం అని పేర్లు. ఆ 2 ఆయనాలు కలిస్తే ఒక సంవత్సరం అవుతుంది. దేవతలకు దక్షిణాయనము ఒక రాత్రి, ఉత్తరాయణము ఒక పగలు. ఇలా పగలు నడిపి రాత్రి కాగానే ముల్లోకాలను ఉపసంహరించి ఆ ప్రభువు ఆ రాత్రి శేషసాయిపై యోగ నిద్రలో ఉంటాడు. ఆ రాత్రినే కల్పాంతం అంటారు. దానికే బ్రహ్మకల్పమని పేరు. ఆ సమయమునందే మత్స్యావతారము, సముద్రమదనము, అలాగే వరాహకల్పము, ఇదంతా సర్వేశ్వరుని సంకల్ప రూప సంపదగా చెప్తారు. సముద్ర జలాలలో మునిగి ఉన్న భూమిని ఉద్ధరించడానికి స్వయం బుద్ధితో శ్రీహరి వరాహమూర్తి అవతారం ఎత్తాడు. ఇలా సృష్టించి నైమిత్తికమనే ప్రళయంలో ఆ సృష్టిని సంహరించి ఆదిదేవుడైన శ్రీహరి యోగా నిద్రా ముద్రితులవుతాడు. జై శ్రీమన్నారాయణ.